మనమైతే ఇష్టం ఉన్నట్టు 10 గోళ్ళు గీతానం. ఆఖరికి ఒక 4 గోళలు 5 గోళలు దక్కినా మనకు సంతోషం. ఒక 10 సార్లు కళ్ళు కానీ లోలు గీసుకుంటే ఈ పిల్ల గోళ ట్రై చేద్దాం. తల్లి గోళలు మిస్ అయితే పిల్ల గోళలు గీసుడే. ఇది కొద్దిగా కాయలేస్తుంది, దీన్ని కొంచెం చేతితో రాయాలి రోజు ఒక పూట. మన శరీరం యొక్క వేడికి కాయమక్కే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ప్రయత్నాల్లో కూడా కళ్ళు పారకపోతే 3 సార్లు గీయాల్సిందే ఓదాన్ని. కత్తి నూరుదాం, మనకు పైన కత్తి నూరే అలవాటు. మారుగత్తి పదం లేదు కాబట్టి ఎర్ర అవుతుంది గుల, మళ్ళీ కొత్త గుల కూడా ఎర్ర అవుతుంది. ఓకే, ఎట్లా అయిందో ఎర్రగా మారుగత్తి చేయబట్టి. ఇక కాయలు వేసి పోయిన వాటిని పోయినట్టు కోసి పడేసుకుంటాను నేను, అడ్డం ఉంచుకోను. ఉన్నాయే మనవి, పారనే పారతాయి, పారని వారాయి. అన్నీ పారాలంటే పారతాయా నా చేతిలో? నేనైతే పెద్ద పని ఏం కాదు, ఏదో ట్రై చేస్తా అంట, వచ్చింది పారుతుంది, పారంది పారది. కరెక్ట్ ఒక 4 గోళ్ళు పారినా 10 రకాలు పారుతుంది చాలు మనకు. అడుగుతానండి, ఎందుకు రా ఎక్కువ పారదు అంటున్నావా మరి పారంటున్నావా? అసలు కథ ఏం తెలుస్తుంది మరి. ఏ పారుతా పారుతా నాకు ఎరికే కానీ పారుతా పారుతా నయం మంచిగా వస్తుంది.